Hi friends, welcome to our channel. ఈ రోజు వీడియో వచ్చేసి వర్క్ ఫ్రమ్ హోమ్ సంబంధించి గవర్నమెంట్ మనకి సెల్ఫ్ ఎన్రోల్మెంట్ చేసుకునే విధంగా ఒక లింక్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో ఇది మనకి రీసెంట్గా కౌశల్య సర్వే చేసుకోవచ్చు అని చెప్పేసి మనకి ఆసక్తి గల వారు మీరు స్వయంగానే సొంతంగా చేసుకునే విధంగా అయితే ఇవ్వడం జరిగింది. సో లింక్ ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే రావడం జరుగుతుందండి. సో 10th class, intermediate అలాగే గ్రాడ్యుయేట్ చేసిన ప్రతి ఒక్కరైతే ఇది సొంతంగా అప్లై చేసుకోవచ్చు. సో ఆధార్ అథెంటికేషన్ అని చెప్పేసి వస్తుంది. ఇక్కడ క్లిక్ here అని చెప్పేసి ఒక బాక్స్ అయితే వస్తుంది. ఆ బాక్స్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఇక్కడ ముఖ్యంగా గమనిక ఏంటంటే 10th intermediate చదివే ఎవరైతే విద్యార్థులు ఉన్నారో, అలాగే స్టడీ అయిపోయి మ్యారేజ్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సో సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళు మాత్రమే మనం సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాలి. సో సచివాలయం ద్వారా కాకుండా డైరెక్ట్గా సొంతంగా చేసుకునే విధంగా అయితే పడుతుంది. సో ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మనం సెండ్ ఓటీపీని క్లిక్ చేసిన వెంటనే ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఏదైతే వాటికి OTP అయితే వస్తుందండి. సో OTP అనేది ఇక్కడ నీకు ఎంటర్ చేసి చూపిస్తున్నాను. సో రీసెంట్గా మనకి అప్డేట్ అయితే రానుంది 8 గంటలకు. సో మీకు ఈ విధంగా ఉందని చెప్పేసి వీడియోని చేస్తున్నాను. సబ్మిట్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఏదైతే ఆధార్ నెంబర్ ఎంటర్ చేశామో ఆ యొక్క పర్సన్ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అనేది ఓపెన్ అవుతుంది. సో వర్క్ ఫ్రమ్ హోమ్ సంబంధించి మనకి గవర్నమెంట్ సచివాలయ ఎంప్లాయీస్ ద్వారా సర్వే అనేది చేయడం జరిగిందండి. సో అలా కాకుండా ఇంకా ఎక్కువ ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సంబంధించి అందరికీ జాబ్ అనేది ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ అనేది ఈ డిసిషన్ తీసుకోవడం జరిగింది. సెల్ఫ్ ఎన్రోల్మెంట్ అని చేసుకునే విధంగా ఇవ్వడం జరిగింది. సో మనం ఎంటర్ చేసిన యొక్క డీటెయిల్స్ అనేది ఈ విధంగా అయితే రావడం. సో కౌశల్యం మోడల్ అని చెప్పేసి welcome to ఎవరైతే పేరు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వారి యొక్క డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి date of birth, state, district, అలాగే వారి యొక్క జెండర్ ఏంటని చెప్పేసి రావడం. ఇక్కడ మొబైల్ నెంబర్ మరొకసారి ఫోన్ నెంబర్ అనేది ఇవ్వాల్సి ఉంటుందండి. సో నేను ఫోన్ నెంబర్ అయితే ఇస్తున్నాను. సో ఫోన్ నెంబర్ ఇచ్చి ఇక్కడ మనకి గెట్ OTP అని చెప్పేసి ఉంటుంది. సో గెట్ ఓటీపీని క్లిక్ చేయాలి. సో గెట్ ఓటీపీని క్లిక్ చేసిన వెంటనే మరొకసారి మనకి ఎంటర్ OTP అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇదైతే మంచి విషయమే అండి. సో గవర్నమెంట్ అయితే మంచి అప్డేట్ తీసుకురాంది వర్క్ ఫ్రమ్ హోమ్ సంబంధించి. ఎవరైతే మీకు సచివాలయంలో ఇంకా రిజిస్టర్ కాలేదనుకున్నారో అలాంటి వాళ్ళందరికీ ఇది యూజ్ అవుతుంది. సో కొంతమందికి మాత్రమే సచివాలయంలో రిజిస్టర్ చేయడం జరిగిందండి. సొంతంగా సెల్ఫ్ ఎన్రోల్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా మనకి గవర్నమెంట్ అనేది సో మంచి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే 10th intermediate అలా పై చదివినటువంటి విద్యార్థులు కానీ, అలాగే మ్యారేజ్ అయినటువంటి ఖాళీగా ఉన్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైతే ఉన్నారో వారందరూ అనేది అప్లై చేసుకోవచ్చు అండి. సో ఇక్కడ చూడండి, మనకి గ్రామోత్సవ సచివాలయం ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి కౌశల్యం మోడల్ అని చెప్పేసి ఉంది. ఇక్కడ మనకి ఈమెయిల్ ఐడి అనేది కంపల్సరీ ఇవ్వాలండి. సో ఈమెయిల్ ఐడి అనేది ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసి గెట్ OTP అని క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఈమెయిల్ ఐడికి ఒక OTP అయితే వస్తుంది. ఆ OTP enter చేసిన తర్వాత మనకి కొన్ని డీటెయిల్స్ అయితే అడుగుతుంది. ఏమి అడుగుతుందంటే ఇక్కడ ముఖ్యంగా మనకి మీరు ఏ స్కూల్లో చదివారు, ఏ డిస్టిక్, ఏ మండలము, అలాగే ఏ విలేజ్, అలాగే ఏ కాలేజు, అలాగే గ్రాడ్యుయేట్ ఎక్కడ చేశారు, మీ యొక్క స్టడీ సంబంధించి సబ్జెక్ట్ ఏం సబ్జెక్టు, అలాగే ఒకవేళ డిగ్రీ అయితే కనుక బీకామ్ కంప్యూటరా, BSc అని చెప్పేసి డీటెయిల్స్ అనేది అడుగుతుంది. సో ఇక్కడ OTP అనేది జనరేట్ చేసిన వెంటనే "Already OTP generate, please try one time" అని చెప్పేసి రావడం. సో ఇక్కడ మనకి ఈమెయిల్ దగ్గర ఇంకా ప్రాపర్గా అయితే వర్క్ అవ్వలేదండి. సో మనకి ఇక్కడ డీటెయిల్స్ ఎంటర్ చేసిన వెంటనే మన యొక్క డీటెయిల్స్, పూర్తి డీటెయిల్స్, మనం ఏం చదువుతున్నాము, అలాగే మన యొక్క స్టడీ ఏంటి, మన సబ్జెక్ట్ ఏంటి అనేది మొత్తం ఇక్కడ పర్సంటేజ్తో సహా ఇవ్వాల్సి ఉంటుంది. సో మన యొక్క ఇంటర్మీడియట్ కానీ 10th కానీ మార్కులు ఏంటి అని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ 10th కానీ ఇంటర్మీడియట్ కానీ సర్టిఫికేట్లు అనేది అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. గ్రాడ్యుయేట్ చదివినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, అలాగే మ్యారేజ్ అయినటువంటి ఎవరైనా ఉన్నా కూడా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది మీరు అప్లై చేసుకోవచ్చండి. సో నేను ఇక్కడ టూ టైమ్స్ అనేది మెయిల్ ఐడి అనేది ఎంటర్ చేయడం. ఆటోమేటిక్గా నేను డిగ్రీ అనమాట, నాకు సచివాలయం ద్వారా వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది డాక్యుమెంట్ అనేది అప్లోడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఇంటర్మీడియట్ మా వైఫ్ అనేది ఎంటర్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ డీటెయిల్స్ ఎంటర్ చేస్తుంటే ఓపెన్ కావడం లేదు. అంటే మనకి ఈమెయిల్ ఐడి దగ్గర ఇంకా ఓపెన్ అనేది కావడం లేదు. ఫర్దర్గా అప్డేట్ వచ్చిన వెంటనే మీ ముందుకు లైవ్ డెమో అయితే చేస్తాను అండి. సో ఈ విధంగా అయితే మనకి రావడం జరుగుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో మీకు ఓపెన్ అయిందా లేదని చెప్పేసి కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. సో ఈ విధంగా మనము మన యొక్క మొబైల్ అనే సెల్ఫ్ ఎన్రోల్మెంట్ అని చేసుకునే విధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ సంబంధించి ఏపీ ప్రభుత్వం మంచి ఆప్షన్ తీసుకురానుంది. మరొకసారి నేను వేరే ఒక మెయిల్ ఐడి అయితే ఇస్తున్నానండి. సో ఏమన్నా నేను ఆల్రెడీ వర్క్ ఫ్రమ్ హోమ్ సంబంధించి ఒక మెయిల్ ఐడి అయితే ఇవ్వడం జరిగింది. దానివల్ల ఏమన్నా కాలేదని చెప్పేసి ఇంకొక మెయిల్ ఐడిని మార్చడం జరిగింది. సేమ్ అదే విధంగా అయితే రావడం జరిగింది. సో మనకి మెయిల్ ఐడి దగ్గర ఓపెన్ కావడం లేదండి. సో ఓపెన్ అయిన వెంటనే మరోసారి మీ ముందుకు లైవ్ డెమోతో వీడియోని తీసుకొస్తాను. సచివాలయంలో ఎవరైతే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది మిస్ అయినారో, అలాంటి వాళ్ళు సెల్ఫ్ ఎన్రోల్మెంట్ చేసుకునే విధంగా గవర్నమెంట్ మనకి మన ముందుకి ఈ లింక్ అనేది ప్రొవైడ్ చేయడం. వీటి సమస్య లింక్ అనేది కింద డిస్క్రిప్షన్, అక్కడ నుంచి మీరు డైరెక్ట్ లింక్ ఓపెన్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీ యొక్క డీటెయిల్స్ ఇచ్చి మీరు ఎంటర్ చేసుకోవచ్చండి. ఇదండి వర్క్ ఫ్రమ్ హోమ్ సంబంధించి అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.